అలాస్కాలో సమ్మిట్ పూర్తయింది పుతిన్ది, ట్రంప్ది. దాని తర్వాత ఇండియాకి దీనికి సంబంధించినటువంటి టేక్ అవేస్ అంటే ఇండియా మీద ఇంకా అడిషనల్ టారిఫ్ అనేది ఉండబోదు, నో ట్రేడ్ డీల్. అంటే అమెరికా ఒక పానిక్ సిచ్యువేషన్లో ఉంది అనడానికి ఇది ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్. కంప్లీట్ ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది. ఎట్లాంటి ఫ్రస్ట్రేషన్ అంటే ఆగస్టు 25 నుంచి ఆగస్టు 29 వరకు అమెరికాకు సంబంధించిన డెలిగేషన్ న్యూఢిల్లీ వస్తారు. ఇక్కడ భారత్ అమెరికాకు సంబంధించినటువంటి వ్యాపారము, దానికి సంబంధించిన అగ్రిమెంట్స్ ఇది వీళ్ళు వేసుకోవడం. వెంటనే క్యాన్సిల్ అన్నారు. అలాస్కా సమ్మిట్ అయిన వెంటనే దీన్ని మళ్ళీ క్యాన్సిల్ చేశారు. అంటే రీషెడ్యూల్ చేయాలని చెప్తున్నారు. అంటే పరిస్థితి మనం చూస్తే పుతిన్ ఏం చేశాడంటే, నేను మీ అమెరికాకు వస్తున్నా, మీ భూభాగంలో నేను కూర్చుని మీతో మాట్లాడతాను, the most powerful man అని నువ్వు అంటున్నావు కదా, నీ ముందర కూర్చుని నేను మాట్లాడతా, ట్రంప్ ముందర. నువ్వు నా టర్మ్స్లోకి వస్తావో నేను నీ టర్మ్స్లోకి వస్తానో చూద్దాం. ఫైనల్గా ట్రంప్ లొంగిపోవడమే జరిగింది కానీ పుతిన్ కన్విన్స్ చేయలేకపోయారు. సో ఇప్పుడు పుతిన్ ఛాలెంజ్ ఏంటంటే, నువ్వు మాస్కోరా, అక్కడ మాట్లాడుకుందాము, అప్పుడు నేనంటే నీకు తెలుస్తుంది, నేను నీ దగ్గరికి వచ్చా హోమ్ టర్ఫ్ అయినా కూడా గెలుపు నాదే అని చెప్పి వెళ్ళిపోయాడు పుతిన్. ఇప్పుడు భారత్ పరిస్థితి కూడా ఇదేనా అంటే ఎగ్జాక్ట్గా ఇదే కనిపిస్తుంది. మనం చూస్తే ఒకసారి జాగ్రత్తగా వీళ్ళ ఫ్రస్ట్రేషన్లో ట్రేడ్ డీల్ అనేది వీళ్ళు క్యాన్సిల్ చేశారు, నో మీటింగ్స్ అన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది, మోడీ చైనా వెళ్తారు, మళ్ళీ ఇక్కడ పుతిన్ జీ జిన్పింగ్ వీళ్ళతో కూర్చుని మళ్ళీ డిస్కషన్స్ నడుస్తాయి. అంటే మీకు మనం ఏం చేయాలో ఏం కావాలో క్లియర్గా మనం చేసి చూపిస్తున్నాం. ఇదే అమెరికా వాడు ఫ్రస్ట్రేషన్ అనమాట. ఎలా చెప్పాలంటే అమెరికా అనబడే దేశము మూడు పిల్లర్స్ మీద ఆధారపడి ఉంటుంది బేసిక్గా. ఈ పిల్లర్స్ ఏంటంటే, ఒకటి ఆయిల్స్, రెండవది ఫార్మా రంగం, మూడవది ఆయుధాలు. సో ప్రపంచమంతా యుద్ధాలు జరగాలి, అమెరికా ఆయుధాలని ప్రపంచ దేశాలు కొనుక్కోవాలి. ఇది వీళ్ళ బెదిరింపులు, మిలిటరీ కాంప్లెక్స్ యొక్క స్ట్రాటజీ, డీప్ స్టేట్ స్ట్రాటజీ అనొచ్చు. సో ఇది వీళ్ళు చేస్తూనే ఉంటారు. రెండో విషయాలకు వస్తే ఫార్మా రంగం, జాన్సన్ అండ్ జాన్సన్ కానీ లేకపోతే ఫైజర్, ఇట్లా దిగ్గజ సంస్థలు ఉన్నాయి అమెరికాలో. క్యాన్సర్ మందు కావాలి, ట్యాబ్లెట్ కావాలి, ఇవన్నీ కూడా అమెరికా నుంచి వాళ్ళే పెద్ద లెవెల్లో రీసెర్చ్ చేస్తున్నాము, ఈ పద్ధతులు మేమే కనిపెట్టాము. కరివేపాకు నుంచి ఒక మాత్ర తీసి 1000 రూపాయలు అంటాం, మనం కొనుక్కొని వాడుతూ ఉంటాం. ఇదంతా ఫార్మా రంగం యొక్క డామినేషన్. ఇది ఎట్లా ఉంటుందంటే ఫోర్డ్ ఫౌండేషన్ అంటారు. వాళ్ళు ఢిల్లీ యొక్క ముఖ్యమంత్రి ఇతనికి ఒక 2000 కోట్లు లంచం పంపిస్తారు, ఏదో ట్రస్ట్ అంటారు, ఆ ట్రస్ట్కి ఇస్తారు, వీళ్ళు వచ్చి అక్కడ కూర్చుంటారు. ఫోర్డ్ ఫౌండేషన్ అధికారులు అక్కడ కూర్చుని ఎలాంటి కాంట్రాక్టులు ఎవరెవరికి ఇవ్వాలి, ఎవరిది ఇక్కడ ఆధిపత్యము, ఎవరు చెప్తే ఏది జరగాలి, ఇవన్నీ డిసైడ్ చేస్తారు. ఇప్పుడు మోడీ రావడంతో ఇదంతా కూడా అయిపోయింది. టోటల్గా దేశం నేషనలిజం, జాతీయవాదం, నా దేశానికి ఏది మంచో అది మాత్రమే చేస్తాను, ఎవరు చెప్పినా నేను విన్నానటువంటి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు వాళ్ళు. దీన్ని అధిగమించాలి ఎట్లా అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. పులి మీద స్వారీ చేయడం ఒక వ్యక్తి, ఇంకో వ్యక్తి ఏమో ఎలుగుబంటి మీద స్వారీ చేసేటువంటి వ్యక్తులు. వీళ్ళని చూసి ఎవరికి లొంగట్లేదు. ఇది అమెరికా యొక్క బాధ. ఆయిల్స్ అన్నారనుకోండి, అమెరికా నుంచి షెల్ అనే కంపెనీ తెలుసు మనకి, వరల్డ్ ఫేమస్. సో వీళ్ళు భారత్లో ఎక్కడెక్కడో మీకు పెట్రోల్ బంకులు పెడుతున్నారు. కానీ ఇంకోవైపు చూస్తే నయారా, ఎటు చూసినా నయారా కనిపిస్తూ ఉంటుంది. ఇది రష్యా వాళ్ళది, భారత్ రష్యా జాయింట్ వెంచర్. అమెరికాని రానివ్వకుండా ఆపడంలో రష్యా భారత్ సమపాళలో వీళ్ళు పనులు చేస్తున్నారు ఇండియాలో అనేది అమెరికా వాడి ప్రాబ్లం, అదే వాడి ఫ్రస్ట్రేషన్. దీన్ని ఎలా చూడాలి? ఆయిల్ మాఫియా ఉంటుంది, మాదే టాప్ బ్రాండ్స్, ప్రపంచం అంతా కూడా American oils, American petrol products అమ్మాలి అని చెప్పి వాళ్ళు పెద్ద లెవెల్లో క్యాంపెయిన్ చేస్తారు. కానీ వాళ్ళు ఏమైంది, యూరోప్ యూనియన్లో కూడా భారత్ యొక్క పెట్రోలియం ప్రొడక్ట్స్ రష్యా దగ్గర చవక ధరకి కొనడము, యూరోప్ యూనియన్ దేశాలకి మన పెట్రోల్ ప్రొడక్ట్స్ని అమ్మడం. ఇప్పుడు ఏమైంది, అమెరికా వాడి యొక్క వ్యాపారం, వాడి దిగ్గజ కంపెనీస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మెల్లమెల్లగా మార్కెట్ని అంతా క్యాప్చర్ చేసుకుంటూ పోతుంది. రష్యా వాళ్ళ వద్ద ఆయిల్స్ కొంటున్నారు, మన మార్కెట్లో వచ్చి అమ్ముతున్నారు. మనం ఏం చేయలేకపోతున్నాము. అడిగితే అగ్రరాజ్యం, I'm the powerful person అంటున్నారు. సో కానీ వాళ్ళని ఎందుకు ఆపలేకపోతున్నాం? సో 50% టారిఫ్ రష్యన్ ఆయిల్స్ మీరు కొంటే మీ మీద శాంక్షన్స్. రష్యా ఆయిల్స్ కొంటున్నంత కాలము కూడా మనకి లాభాలు వస్తూ ఉన్నాయి. అమెరికా కంపెనీస్ తీవ్ర స్థాయిలో నష్టపోతూ ఉన్నాయి. ఎందుకంటే చౌక ధరకు క్వాలిటీగా ఎక్కడొస్తే అక్కడ అందరూ కొంటారు. ఇంకొక విచిత్రం ఏంటంటే అమెరికా ఆయిల్ కంపెనీస్ కూడా భారత్ వద్ద వ్యాపార లావాదేవీలు పెట్టుకోవటము. అంటే అమెరికా భారత్లోకి వెళ్ళి అమ్మాలి కానీ భారత్ ప్రోడక్ట్స్ అంటే కుప్పలు తెప్పలుగా అమెరికాకు వస్తే ఎట్లాగా? సో గ్లోబల్ సౌత్ అని అంటాం. గ్లోబల్ సౌత్ అన్నప్పుడు G20లో ఆఫ్రికా యూనియన్ని మనం కలుపుకున్నాం. సో ఆఫ్రికా దేశాలంతా కూడా టైర్లు ఉంటాయి కదా, ఈ వాహనాల టైర్లు, ఈ టైర్ ఇండస్ట్రీ, రబ్బర్ ఇండస్ట్రీ చూస్తే విపరీతంగా భారత్ కంపెనీస్ ఆఫ్రికా అంతా నిండిపోయారు. ఏ రష్యానో అమెరికానో చైనానో కాదు, మనమే అక్కడ డామినేటింగ్ ఫోర్స్ ఆఫ్రికాలో. సో మెల్లమెల్లగా చాప కింద నీరులాగా భారత్ యొక్క డామినేషన్ గ్లోబల్ లెవెల్లో పెరుగుతూ ఉండడం అమెరికా వాడు తట్టుకోలేకపోతున్నాడు. సో ఇది చాలా విచిత్రమైనటువంటి వైఖరి. ఒక ఇంటర్నేషనల్ మీడియాకు సంబంధించిన జర్నలిస్ట్ డొనాల్డ్ ట్రంప్ని అడిగాడు, భారత్ రష్యా వద్ద ఆయిల్స్ కొంటుంది అంటున్నారు కదా, 50% టారిఫ్ అన్నారు కదా, మరి మీరు అదే రష్యా దగ్గర యురేనియం కొంటున్నారు కదా, ఇది వార్ ఫండింగ్ కాదా, మీరు ఇచ్చే డబ్బుతో యుద్ధం చేయొచ్చు కదా అంటే ట్రంప్ చాలా సింపుల్గా నవ్వేసి అమెరికా రష్యా దగ్గర ఏం కొంటుందో నాకే తెలియదు అంటున్నాడు. అంటే భారత్ రష్యా వద్ద ఏం కొంటుంది ఏంటి అనేది తెలుసు, దాని మీద టారిఫ్స్ చేయాలి, శాంక్షన్ చేయాలని తెలుసు, కానీ తన దేశం రష్యా దగ్గర ఏం కొంటుంది అనే దాని గురించి క్లారిటీ లేదని అమెరికన్ ప్రెసిడెంట్ చెప్తున్నాడు.